గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరే. ఓం గురుభ్యో నమః. DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులకు నా నమస్కారం. ఈరోజు చెప్పబోయే విషయము ఆగస్టు 4వ తారీఖు ఆదివారము amavasya పుష్యమి నక్షత్రం కలిసి వస్తుంది. ఇది కొన్ని ఏండ్లకు ఒకసారి వస్తుంది. 100 సంవత్సరాలు ఒకసారి ఇలాంటి తిథి, ఇలాంటి యోగం వస్తూ ఉంటుంది. అయితే ఈ యోగాన్ని మా ప్రేక్షకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మాకు తెలిసినటువంటి, మేము ఆచరిస్తున్నటువంటి విధానాన్నే మీకు ఇప్పుడు తెలియజేస్తాను. దీనివల్ల మీ పిల్లలు ఉన్నటువంటి వారు అందరికీ కూడా చాలా చక్కగా పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు, గ్రహబాధలు ఉన్నా, లేదా ఏదైనా పనులలో వెనకబాటుతనం ఉన్నా, లేదా ఆరోగ్య విషయంలో కూడా రకరకాల ప్రాబ్లమ్స్ పిల్లలకు ఉంటా ఉంటాయి. కనుదిష్టి లాంటిది ఉదాహరణకు, అలాంటి వాటి చోకడం వల్ల పిల్లలకు ఎదుగుదల లోపం జరుగుతూ ఉంటుంది. ఎన్ని పెట్టినా కూడా వాళ్ళు డెవలప్మెంట్ తక్కువ ఉంటుంది. దానివల్ల ఎన్ని మందులు వాడినా కూడా సమస్య పరిష్కారం కాక ఉన్నటువంటి మొండి సమస్యలకు కూడా నేను ఇప్పుడు చెప్పబోయే పరిష్కారము అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మేము ఆచరించి చేసినటువంటిదే మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆదివారము పుష్యమి నక్షత్రము amavasya కలిసి రావడము ఒక విశేష యోగం, పుష్కర యోగము ఇది. ఈ పుష్కర యోగాన్ని ఉదయము 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల లోపు మాత్రమే దీన్ని ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత తీస్తే పనిచేయదు. ఏం చేయాలి అంటే, మీరు శుచిగా స్నానం చేసి ఒక శ్వేతార్కము అంటే tellejelledu చెట్టు దగ్గరికి వెళ్ళి ముందుగానే మీరు తెల్ల జిల్లేడును చూసుకొని పెట్టుకోండి. ఆడ కొద్దిగా నీళ్లు పోసుకొని రండి. దాని మొదట వచ్చిన తర్వాత ఉదయమే శుచిగా ఒక కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, ఊదు పుల్లలు తీసుకొని వెళ్ళి అగరవత్తులు ఆడ వెలిగించి కుంకుమ పసుపు చల్లి మీకున్న సంకల్పము కోరుకోండి. మా పిల్లలు మేము ఆయురారోగ్యాలతోని భోగభాగ్యాలతోని వర్ధిల్లడానికి మీ నుంచి ఈ మూలికను సంగ్రహిస్తున్నాము అని నమస్కారం చేసి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి ఒక నిమ్మకాయ కోసి ఆ మూలికను ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ వెళ్తున్నటువంటి ఒక మూలికను సంగ్రహించి తీసుకువచ్చి దాన్ని జాగ్రత్తగా మంచిగా శుభ్రపరిచి ఒక ఎర్రటి పట్టు వస్త్రములో పెట్టి కుంకుమ, బుక్కాగులాలు, గంధము చల్లి దాన్ని దేవుని దగ్గర పెట్టాలి. ఈ మూలికలో గణపతి ఉంటున్నాడు. ఎందుకు అంటే గణపతి శ్వేతార్కములో నిక్షిప్తమై ఉంటాడు కాబట్టి మన విఘ్నాలను తొలగించడానికి విఘ్నేశ్వరుడు మనకు అనుగ్రహిస్తాడు. అలా పెట్టినటువంటి మూలికను మీరు పర్సులో కానీ లేదైనా తాయెత్తులో కానీ పెట్టి కట్టుకోవచ్చు. ఎవరికి పిల్లలు బాగాలేకపోతే, వారి ఆరోగ్యం బాగాలేకపోతే వారికి దాన్ని కట్టడం వల్ల వారి ఆరోగ్యము త్వరగా మరి నయమవుతుంది. అలాగే ఇక మనీ ఉన్న చోట దీనికి పచ్చకర్పూరం పెట్టి 2 లవంగా, 3 లవంగాలు, 3 యాలకులు పచ్చకర్పూరం చేసి ఈ మూలికను మనం డబ్బున్న చోట పెడితే ధనానికి లోటు ఉండదు. ఎప్పుడు మీరు డబ్బులు తీసినా మళ్ళీ అప్పుడు డబ్బులు ఏదో రకంగా వచ్చి చేరుతాయి. అంటే పైనుంచి కూలుతాయి అనుకోకండి, అవి వచ్చి ఏ విధానంగా ఉంటుందో మీకే అర్థం కాని పరిస్థితిలో భగవంతుడు ఆ విధానంగా మీకు ఎల్లప్పుడూ డబ్బుకు లోటు లేకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు విఘ్నేశ్వరుడు. ఆ విధానంగా ఆ మూలిక సంగ్రహించలేనటువంటి వారు ఎవరైనా ఉన్నా కూడా మరి మీ సంఘ మాకు అందుబాటులో లేవు, సిటీలో అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కాబట్టి అందరం ఇక్కడ ఉంటున్నాం కనుక మాకు ఈ మూలిక దొరకడం కష్టం స్వామి మీరు చెప్పారు అనేటువంటి సందేహం కూడా మీకు కలుగుతుందని నేను ముందుగానే ఈ డిస్క్రిప్షన్లో మా నంబర్ ఇస్తున్నాము. మీకు ఎవరికైనా ఆ మూలిక కావాలంటే మాకు తెలియజేయండి ఫోన్ ద్వారా, లేదా మీరు కామెంట్లో పెట్టండి, తప్పకుండా మీకు ఆ మూలికను మేము అందజేస్తాము. ఈ మూలిక సంగ్రహించి ఆ రోజు మీరు ధరించినట్టయితే పర్సులో పెట్టుకున్న, తల కింద పెట్టుకున్న మీకు సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. ఆ విధానంగానే ఆ రోజు మీ ఇంట్లో గృహంలో ఒక ధూపాన్ని కానీ వేసుకున్నట్టయితే కూడా అన్ని విధాలుగా నెగిటివ్ ఎనర్జీ పారిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి amavasya కలిసి వచ్చిన రోజు మరి ఆదివారం అయింది కాబట్టి ఆదివారం సాయంత్రం 6 గంటలకు మీరు ఇంట్లో ధూపాన్ని వేసుకోండి. అన్ని అష్టమూలిక ధూపం అని మనకు పచారీ షాపులలో అమ్ముతుంటారు. దాన్ని సంగ్రహించి సాయంత్రం 6 గంటలకు మీరందరూ ఆ ధూపాన్ని వేసినట్టయితే మీ ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఉన్నా కూడా పారిపోవటం జరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ మీకు ఇంట్లో ప్రవేశించి ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో మీరందరూ వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ చక్కని రెమెడీ మీరందరూ కూడా ఆచరించి అందరూ కూడా భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. వీటి మీద సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.